AGVR creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు స్టూడియోకి విజయవాడ నుంచి శ్రీమతి పద్మ గారు వచ్చారు. ఆవిడ ఇంతకు ముందు ఏదో కొన్ని సినిమాల్లో నటించారు, షార్ట్ ఫిల్మ్స్ లో. ఫస్ట్ టైం మన స్టూడియోకి వచ్చారు. ఆవిడ అడిగి వివరాలు తెలుసుకుందాము. ఎందుకని ఈ వయసులో ఆవిడ సినిమాలో ప్రవేశించడం. నమస్కారం పద్మ గారు.
నమస్కారం.
చెప్పండి అమ్మా, మీరు ఇంతకు ముందు ఏమైనా అనుభవం ఉందా సినిమాల్లో?
షార్ట్ ఫిలిమ్స్ అయితే 2 చేశాను సార్.
రెండు చేశారా? Very good.
సినిమాల్లో అయితే ఒక 2 సినిమాస్ బ్యాక్గ్రౌండ్ సైడ్ లో చేశాను.
జూనియర్ ఆర్టిస్ట్ గా, డైలాగ్ ఆర్టిస్ట్ కాకుండా జూనియర్ ఆర్టిస్ట్.
బ్యాక్గ్రౌండ్ లో చేశాను. అలాగే సీరియల్లో కూడా బ్యాక్గ్రౌండ్ గానే చేశాను.
సీరియల్ కూడా చేశారా?
జగదాత్రి సీరియల్.
జగదాత్రి సీరియల్. ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడ? విజయవాడలో సింగనగర్లో ఉంటారు.
సింగనగర్.
మరి సినిమా ఫీల్డ్ రావాలని ఎందుకని అనిపించింది? ఎందుకని ఆ కోరిక? అంటే ఈ వయసులో, ఇంత చిన్నప్పుడైతే మీరు అనుభవం లేదు కదా?
చిన్నప్పటి నుంచి అయితే లేదు, కానీ ఇంట్రెస్ట్ అయితే ఉంది.
ఇంట్రెస్ట్ అయితే ఉంది మీకు.
ఉంది.
ఇంట్లో ఒప్పుకోలేదు సార్?
అదేం లేదు, కొంచెం తెలీదు.
Very good, very good.
తర్వాత నుంచి ఫ్రెండ్స్ అట్లా పరిచయాలు, వాళ్ళు చెప్పడం, ఒక ఆమె ద్వారా షూటింగ్కి వచ్చాను.
Okay okay okay.
ఇంకా అట్లా స్టార్ట్ చేశాను.
మీకు ఏమనిపిస్తుంది కెమెరా ముందు కానీ లేకపోతే స్క్రీన్ మీద కానీ కనబడంగానే ఒక ఆనందం వస్తుంది కదా?
చాలా చాలా.
అంటే మీరు ఈ సినిమా ఫీల్డ్లోకి రావడానికి కారణం డబ్బు సంపాదిద్దామనే, లేకపోతే మీలో ఉన్న కోరిక, చిన్నప్పటి నుంచి నటిద్దామన్న కోరిక నెరవేర్చుకుందామని?
చిన్నప్పటి నుంచి అనుకున్న కోరిక నెరవేర్చు.
కోరిక. మా డబ్బుల కంటే కూడా మీకు కోరిక అన్నమాట.
ఓకే, అవును.
సరే, ఇంట్లో పర్మిషన్ ఉందా?
ఉంది.
ఇంట్లో పర్మిషన్ ఇచ్చారనమాట.
ఓకే, ఒప్పుకున్నారు.
ఓకే.
హస్బెండ్ పిల్లలు ఒప్పుకున్నారు.
పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు బాబు, Inter first year, second year.
Very good. మీరు ఇప్పుడు సినిమాలకి ఫీల్డ్లోకి ఎంత అయ్యి ఉందో ఏమైనా కోచింగ్ తీసుకున్నారా?
అలాంటిది ఏం లేదు, తీసుకోలేదు.
కోచింగ్ ఏం తీసుకోరా? మరి ఎలా నేర్చుకుంటారు ఒక డైలాగ్ కానీ లేకపోతే ఎక్స్ప్రెషన్స్ కానీ?
ఎక్స్ప్రెషన్స్ అంటే మా సార్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి
అంటే డైరెక్టర్ చెప్పిన దాన్ని బట్టి మీరు యాక్ట్ చేస్తారనమాట.
ట్రై చేస్తాను.
వెరీ గుడ్. వాళ్ళు చెప్పినట్టు చేస్తారనమాట.
ఫస్ట్ రాదు, నిదానంగా ట్రై చేస్తూ ఉంటే వస్తుంది.
ఫ్యూచర్లో మీ ప్లాన్స్ ఏంటి? అంటే ఓన్లీ విజయవాడ గుంటూరుకే పరిమితం అయిపోతారా, లేకపోతే షూటింగ్ హైదరాబాద్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా వెళ్ళిపోతారా?
లేదు, ఎక్కడున్నా వెళ్తాను, వెళ్తాను.
వెళ్తారు అనమాట. Very good, very good.
ఇష్టం ఉంది బాగా చేద్దామని.
మీరు ఇప్పుడు రెండు సినిమాల్లో ఏదో జూనియర్ ఆర్టిస్ట్ గా ఒక షార్ట్ ఫిల్మ్ గా చేసి అన్నారు కదా, మీకేమైనా ఇబ్బందులు కలిగినాయా?
అవును, అవును, చేశాను. ఆహా, లేదు, హ్యాపీగానే జరిగింది.
హ్యాపీగా జరిగింది అనమాట. జనరల్ గా సినిమా ఫీల్డ్ లో వచ్చే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తారు అని అంటారు కదా, నెగిటివ్ అదేం లేదు అనమాట.
అదేం లేదు, లేదు లేదు, చాలా మంచిగా జరిగింది.
వెరీ గుడ్. మంచి వాళ్ళు జరిగింది, మంచి వాళ్ళు, బాగుంది.
అంత బాగుంది, బాగుంది, నాకైతే నచ్చింది.
Okay, very good.
మళ్ళీ మీకు ఈ సినిమా ఫీల్డ్లో తెలిసిన నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా?
ఉన్నారు.
అంటే వాళ్ళని మీరు అప్రోచ్ అయ్యారా?
అందరికీ అంటే ఫోన్స్ వస్తాయి, రమ్మంటారు. ఇంకా అప్రోచ్ అంటే వెళ్తున్నాను, వస్తున్నా.
అలా కాదమ్మా నేను అన్నది, ఇప్పుడు నోటెడ్ డైరెక్టర్స్, నిర్మాతలు లేకపోతే వాళ్ళు ఉంటే మీరు సినిమా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా అని అడుగుతున్నాను.
ప్రజెంట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
పరిచయాలు అంటే తెలిసిన వాళ్ళే ఇంతకుముందు లేరు, ఇప్పుడు పరిచయాలు అవుతుంది.
అవుతున్నాయి. లేదు, ఇప్పుడు నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మన సినీ ఫీల్డ్లోకి వచ్చినాకే.
ఓకే, ఇది బాగుంది. కానీ మీ పేరెంట్స్లో కానీ లేకపోతే మీ చుట్టాల్లో కానీ ఈ ఆర్టిస్టులుగా ఎవరన్నా చేశారా?
లేదు, నేనే First.
మీరే ఫస్ట్ టైం అనమాట. Okay, very good, very good. ఇంకా మీరు ఫ్యూచర్లో ఓన్లీ యాక్షన్కే పరిమితం అవుతారా, లేకపోతే డ్యాన్సులు కానీ ఏమన్నా చేసే అవకాశం ఉందా?
నేను అవి ఏం అనుకోలేదు సార్, ఇంకా అనుకోలేదు.
అనుకోలేదు.
జస్ట్ అయితే యాక్టింగ్ చేస్తాను, అంటే చేస్తాను, ఇంకా వేరే అయితే ఏమి అనుకోలేదు.
యాక్టింగ్ వరకు అనుకోలేదు. సరే, మరి సినిమా అవకాశాలు హైదరాబాద్లో ఎక్కువ ఉంటాయి కదా, మరి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యే ఐడియాస్ ఏమైనా ఉన్నాయా? ప్లానింగ్?
వస్తే అప్పుడు ఆలోచిస్తాను, వస్తే చూస్తా.
అవకాశాలు వస్తే అక్కడ సెటిల్ అవుతారనమాట, చూస్తారనమాట.
50-50 chance.
50-50 chances. ఎందుకంటే మన జనరల్గా షూటింగ్ ఇవి అవకాశాలు ఎక్కువ అంటే హైదరాబాద్లో దొరుకుతుంటాయి కాబట్టి, అంటే స్టూడియోస్ చాలా ఉన్నాయి కదా అక్కడ, పద్మాలయ స్టూడియో, మళ్ళీ సారథి స్టూడియోస్ అని, అన్నపూర్ణ స్టూడియోస్ అని.
అవును సార్.
అందువల్ల ఏంటంటే అక్కడ ఈ ఆర్టిస్ట్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అదండి ప్రేక్షకులారా, పద్మగారు చెప్తున్నది ఏంటంటే ఓన్లీ మనీ కోసం రాలేదు, చిన్నప్పటి నుంచి కోరిక ఉంది, ఆ కోరిక నెరవేర్చుకోవటానికి వచ్చారన్నారు. మా ప్రేక్షకుల్లో కొంతమంది నిర్మాతలు ఉండొచ్చు, దర్శకులు ఉండొచ్చు, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసుకోండి అవకాశాలు ఏమని.
నమస్తే, నాకు కూడా ఏమన్నా సినీ ఫీల్డ్లో కానీ ఏమైనా మంచి అవకాశాలు ఉంటే నాకు కూడా ఇవ్వండి.
అదండి పద్మ గారు అడగటానికి ఫీల్ అవుతున్నారు, కానీ ఆవిడకి సినిమా ఫీల్డ్లో సెటిల్ అయిపోవాలని కాబట్టి ఆవిడకి ఏమైనా అవకాశాలు ఏమన్నా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. మీలో ఎవరన్నా పద్మ గారిని ఎంకరేజ్ చేయాలనుకుంటే వారిని కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే మనకు చాలా మంది ఆర్టిస్ట్ అవసరం ఉంటుంది. ఈ సినిమా రంగంలో రావాలనుకున్న మహిళలకి మనం ప్రోత్సహిస్తాము. మా ఛానల్ అయితే చాలా మంది మహిళల్ని మేము ఇంట్రడ్యూస్ చేసామన్నమాట. చూద్దాము, ఉంటా ఉండే.